నా పేరు సుధారాణి, శాంతిపురం మండలం. నేను డిఎడ్ బిఎడ్ రెండు చేశాను. కాకపోతే 10 ఇయర్స్ నుంచి మెగా DSC నేను లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నాను. అయితే రీసెంట్గా నేను డిప్లొమా వెటర్నరీ సైన్స్ కంప్లీట్ చేసుకొని సచివాలయంలో జాబ్ చేసుకుంటూ బయట ఎక్కడ అవనిగడ్డ, తిరుపతి అట్లా వెళ్ళే స్తోమత లేదు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, ఆర్థికంగా కూడా వెనకబడి ఉన్నాను. సో నేను ఈ కోచింగ్ ద్వారా అంటే కొంచెం స్ట్రగుల్ అవుతాను అనమాట, స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను. నేను జాబ్ చేస్తున్నాను కదా, బయట వెళ్ళి కోచింగ్ తీసుకొని నేను ఈ జాబ్ కొట్టగలనా, ఈ అవకాశం పోతే మళ్ళీ నాకు రాదు కదా ఇట్లాంటి మెగా DSC. So నేను ఎలాగైనా నేను ఇక్కడే ఉండి జాబ్ చేసుకుంటూ నేను కోచింగ్ లేకున్నా కూడా జాబ్ కొట్టాలనుకున్నాను. అందరూ వెళ్ళి కోచింగ్ మా ఫ్రెండ్స్ అంతా చదువుకుంటుంటే నేను మిస్ అయిపోతానేమో, నా ఎయిమ్ అనేది అట్లే ఉండిపోతుందేమో, నేను ఈ చిన్న జాబ్లోనే ఉండిపోతానేమో అని చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యాను. కానీ మా ఫ్రెండ్స్ ద్వారా ఇక్కడ మన బాయ్స్ హై స్కూల్లో ఎన్టీఆర్ ట్రస్ట్ నేను ఇప్పుడు సండే కూడా గ్రాండ్ టెస్ట్ రాయాలి, నా ప్రతిభా పాఠవాలు ఎలా ఉన్నాయని 2 వీక్స్ నుంచి నేను ఇంటికి వెళ్ళడం ఆపేశాను. ఆఫ్టర్ DSC నేను జాబ్ కొట్టే ఇంటికి వస్తానని చెప్పేశాను ఇంట్లో కూడా. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు madam, thank you.
Anyone else? ఇంకెవరున్నారా?
ఆంధ్రప్రదేశ్లో చల్లపల్లి స్థానంలో చల్లపల్లి ఒక స్కూలు ప్రారంభించాం. ఆ స్కూలు పేద పిల్లలకి, మన తెలుగుదేశం కార్యకర్తలకి, వాళ్ళకి ఈ స్కూల్ ప్రారంభించాం. తద్వారా ఈ స్కూల్ నుంచి ప్రతి సంవత్సరం 300 పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్, అకామిడేషన్, భోజనాలు, అన్ని సౌకర్యాలు ఎన్టీఆర్ ట్రస్ట్. ఈ ప్రాఫిట్స్ ఆ చల్లపల్లి స్కూల్లో మేము తిరిగి ముందుకు తీసుకెళ్తున్నాం చల్లపల్లి స్కూల్ని. అట్లానే ఆ కాస్ట్ ఇప్పుడు స్కాలర్షిప్స్ ద్వారా 4250 మంది లబ్ధి పొందారు. 3.44 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అదే కాకుండా 2020 అనాథ పిల్లలు, ఇప్పుడే మీకు చెప్పాను చల్లపల్లి స్కూలు, ఆ స్కూల్ నుంచి 20,020 మంది బయటికి చదువుకుని బయటికి వెళ్ళి వాళ్ళ IT రంగంలో కానీ, బిజినెస్లు కానీ, ఇతర బిజినెస్లో వాళ్ళు స్థిరపడారు. అట్లానే గర్ల్స్ ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ 2,73,000 రూపాయలు ఖర్చు పెట్టింది ఎన్టీఆర్ ట్రస్ట్. అట్లానే ఇప్పుడు ఫ్రీ DSC coaching centre ప్రారంభించాము. దీంట్లో 150 మంది ఉచితంగా కోచింగ్ తీసుకుంటున్నారు. అండ్ మా ఫ్యాకల్టీని ఆ DSC coaching సెంటర్లో మాతో పాటు చేయగలిపిన ఆ ఫ్యాకల్టీ మెంబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే వాళ్ళు ఒక్క రూపాయి తీసుకోకుండా వాళ్ళు మీ అందరికీ వాళ్ళు ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారు.
అదే సిఓ గారిని దయచేసి వేదిక పైకి రావాలని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఇది మేడం, ఇది ఆర్థికంగా చాలా వెనకబడిన ప్రాంతం. గత మీరు కొన్ని సంవత్సరాలు చేస్తున్నారు. నాకు మీతో పరిచయం 2008 నుండి. So 14 years journey in NTR Trust. We have created wonders madam. Last డిఎస్సిలో we could create 36 post we selected. అది చాలా గ్రేట్ మేడం. ఇప్పుడు మేమందరం కలిసి ప్లాన్ చేసుకుంటున్నాం. ఆ 36ని బ్రేక్ చేసి మీ ముందుకు సుమారు 37 అయినా తీసుకొచ్చి మీ ముందు మేము నిలబెడతామని హోప్ చేస్తూ, ఈ కార్యక్రమంలో స్పీచ్ కాకుండా దయచేసి మా వాళ్ళు మీకు thanks giving ఇస్తారు. మీరు వారి యొక్క కష్ట సుఖాలని మీరు వాళ్ళ కష్ట సుఖాలను పంచుకోవాలని మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాం మేడం.
ఈయనేనా వెంకటప్ప? వెంకటప్ప, ఈయన వయసు 75 సంవత్సరాలు. ఈయనకు కూడా హియరింగ్ ఎయిడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏ వెంకటప్ప, వినపడుతుందా? వినపడుతుందా? రెండు ఉన్నాయి, రెండు ఇస్తాం. ఇప్పుడు వినపడుతుందా? ఇది ఇప్పుడు మాట్లాడతావా అని చెప్తావా? వినపడుతుందా సరిగ్గా?
ఈ చెవులో వినపడుతుందా? ఈ చెవు వినపడేలే.
దానికి కూడా ఉంది. రెండు కూడా పెట్టేసేయండి మేడం. రెండోది పెట్టేయండి డాక్టర్ గారు, పెట్టేయండి ఆయనకి. రెండు ఇస్తున్నాలే. Privilege.
ఏ వెంకటప్ప, వినపడుతుందా? రెండు. ఇప్పుడు మాట్లాడింది చెప్పు, నీ పేరేంటి?
వినపడుతుంది సార్,
ఏం వినపడుతుందా?
వినపడుతుంది. సరే, వినపడుతుంది. వెంకటప్ప, కోటపల్లి.
ఎవరు ఎవరు
అవి జాగ్రత్తగా మీరు వాడుకోవాలి, సరేనా? ఇప్పుడే అన్నారు కదా, ఒకటి పోతే మళ్ళీ వినపడదు సరిగ్గా. సో మీరు జాగ్రత్తగా వాడుకోండి.
ఎవరిచ్చారు ఇది నీకు? ఎవరిచ్చారు ఇది వెంకటప్ప?
సరే.
ఎవరిచ్చారు ఇవి? అమ్మెవరు? ఎవరిచ్చారు ఇది నీకు?
బోనమ్మ.
జాగ్రత్త చూసుకోండి. వీళ్ళ పేర్లు చదువుతున్నాను. రంజిత్, రంజిత్ అక్కడ నిల్చోండి, మన ట్రైసైకిల్ దగ్గర ఒకళ్ళు. బి శివనాయక్, 3 వెంకటేశు.
అమ్మగారు నమస్కారం. నమస్కారం.
మదన్ 2 మినిట్స్ చెప్పాను, వస్తున్నా.